నా పేరు రవికిరణ్. నేను కొత్తూరు వన్ సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. మాది అనకాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. మమ్మల్ని గోను సంచులు మోసే ఉద్యోగాలు అన్నారు, అమ్మాయిలు కిడ్నాప్ చేసే ఉద్యోగాలు కూడా అన్నారు. అలాగే మమ్మల్ని చాలా మంది చాలా రకాలుగా ఇన్సల్ట్ చేశారు. అలా ఇన్సల్ట్ చేసిన వాళ్ళే ఈ రోజున మా మీద ఏదో సానుభూతి చూపిస్తున్నట్టు ఇప్పుడు మా దగ్గరకు వస్తున్నారు. మరి అందుకే ఎందుకు చేస్తున్నారు ఏటో అన్నది మాకైతే ఏం అర్థం కాలేదు. జగనన్న మాకు సంవత్సరానికి ఒకసారి పురస్కారాలు ఇస్తూ మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తున్నారు. అలాంటి జగనన్నకు మేము వ్యతిరేకంగా వెళ్తున్నామని, వ్యతిరేకంగా సమ్మె చేస్తున్నామని మరి ఎందుకు ఎల్లో మీడియా ప్రతిపక్ష నాయకులు మరి ఎందుకు ఇలా చేస్తున్నారు అన్నది మాకైతే ఏం అర్థం కాలేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రెండున్నర లక్షల మంది వాలంటీర్లు మా సీఎం జగన్ గారికి ఎన్నడూ ఏనాడైనా ఎప్పుడైనా వ్యతిరేకంగా మాత్రం పని చేయబోయేదే లేదు. We are with you C M Jagan sir.
నా పేరు వెంకటలక్ష్మి. మేము అనకాపల్లి ఫిఫ్త్ సచివాలయం నుంచి మాట్లాడుతున్నాము. మేము first two thousand nineteen August fifteenth ఈ వాలంటీర్లోకి జాయిన్ అయ్యాము. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా జగన్ గారి పైనుంచి ఏవైతే పథకాలు ప్రవేశపెట్టారో వాటిని అమలు చేస్తూ ఇప్పటి వరకు కూడా ప్రజలకి, నెక్స్ట్ సచివాలయాలకి, వాళ్ళకి మధ్యన వారధులుగా నిలిచి ఇప్పటి వరకు సేవాభావంతో మేము పనిచేస్తున్నాం. అంతే తప్ప ఇప్పుడు ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు వచ్చి వాలంటీర్లు సమ్మె చేస్తున్నారు, ఇవన్నీ అలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు. కానీ అలాంటివన్నీ ఫేక్ న్యూస్లు. మేము ఎటువంటి సమ్మెలు చెయ్యట్లేదు. ఇదంతా కూడా చూసిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఫేక్ న్యూస్ గా భావించి మేము చేస్తున్నాం అన్నది నిజం కాదు, అబద్ధం అని గ్రహించాలని మనవి. We are with you C M Jagan sir.
నా పేరు తూలుగు శాంతి. నేను కొత్తూరు వన్ సచివాలయ పరిధిలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. మేము ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నామని, సమ్మె చేస్తున్నామని వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవం. జగన్ సార్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకెళ్లడమే మే మేము కీలక పాత్ర పోషిస్తున్నాం. ప్రజలకు మా వంతు సేవ చేస్తున్నాం. యాభై ఇళ్లలో మేము ఇప్పుడు కుటుంబ సభ్యులం అయిపోయాం. రాష్ట్రంలో రెండు పాయింట్ అరవై లక్షల మంది వాలంటీర్ల సైన్యం ఇంత మంచి చేస్తున్నా ప్రతిపక్షాలు, ఎల్లో మీడియా మమ్మల్ని తప్పు పెడుతూనే ఉన్నారు. ఎప్పుడూ ప్రభుత్వ కార్యక్రమాలను బహిష్కరించలేదు. ఇది కేవలం ప్రతిపక్షాలు, ఎల్లో మీడియా మమ్మల్ని చీల్చి లబ్ధి పొందాలని చేస్తున్న దుష్ప్రచారం. మేము ఎప్పుడూ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయం. ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అమలు చేయడమే మా బాధ్యత.
We are with you, C M Jagan sir.
నా పేరు శివకుమార్. నేను కొత్తూరు గ్రామం అనకాపల్లి మండలంలో వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని వాలంటీర్లు బహిష్కరిస్తున్నారని వచ్చే వార్తలు అవాస్తవం. ఇది కేవలం కల్పితాలు మాత్రమే. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ఎన్నో సంక్షేమ పథకాలు జనాలకి చేరువ చేయడానికి తోడ్పాటు పడుతున్నాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు రావడానికి మా వంతు కృషి చేస్తున్నాము. ఈవేళ ప్రతిపక్షాలు మాత్రం మా మీద ఎక్కడ లేని సానుభూతి చూపిస్తున్నారు. మాకు ఇంత పేరు ప్రఖ్యాతలు రావడానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. వారికి మేము ఎప్పుడూ తోడ్పాటుగా ఉంటాము. వాళ్ళు చేసే మంచిలో మేము మా భాగస్వామ్యం ఎప్పుడూ ఉంటుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఏ కార్యక్రమాలు చెయ్యం. We are with you Jagan sir.